Hi everyone, welcome to Nags Veg Kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి karappusa, సన్న కారపూసను ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాస్ శనగపిండిని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ శనగపిండిని తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా బియ్యపిండిని వేసుకోవడం వల్ల మనకు karappusa అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. హాఫ్ టీ స్పూన్ వాముని పొడి చేసుకొని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ జీలకర్రను కూడా పొడి చేసుకొని వేసుకోవాలి. వాముని జీలకర్రని సన్న karappusa చేస్తున్నాం కాబట్టి పొడి చేసుకొని మాత్రమే వేసుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని మనం ఇందులో కలుపుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని వేయడం వల్ల మనకు ఆ గొట్టంలో నుంచి ఈజీగా వస్తుంది karappusa అనేది. ఇందులో ఒక టీ స్పూన్ వేడి నూనెను వేసుకోవాలి. ఈ విధంగా మనం వేడి నూనెను వేసుకుంటే మనకు karappusa అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంతగా ఉప్పు కారంని కూడా యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మనం కలుపుకోవాలి. ఇలా కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని గట్టిగా తడుపుకోకూడదు, పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు సన్నని బిళ్ళను తీసుకోవాలి. మనము ఈ సన్నని బిళ్ళను తీసుకొని దీన్ని మురుకుల గుట్టంలోకి పెట్టుకోవాలి. ఈ విధంగా మురుకుల గుట్టంలోకి పెట్టుకున్న తర్వాత ఇలా సగం ముద్దను తీసుకొని మురుకుల గుట్టంలోకి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి అందులో డీప్ ఫ్రైకి ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక కారపూసను ఇందులో డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోవాలి. ఈ విధంగా మనం ఆయిల్లోనే డైరెక్ట్గా వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే మన చేతికి సెగ తగులుతుంది. మనకు karappusa అనేది చాలా త్వరగా ఫ్రై అవుతుంది కాబట్టి కింది సైడ్ ఫ్రై అయ్యాక మనము మరొక సైడ్ టర్న్ చేసుకొని కారపూసను ఫ్రై చేసుకోవాలి. karappusa అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అది లైట్ గోల్డెన్ కలర్లోకి రాగానే తీసేసుకొని బౌల్లోకి వేసుకోవచ్చు. అలాగే మనం మొత్తం కారపూసను కూడా ఇదే విధంగా చేసుకోవాలి. ఇలాగే మనం మొత్తం కారం పూసను కూడా ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా తీసేసి బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఈ karappusa అనేది చాలా క్రిస్పీగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా ఈ కారపూసను ఈజీగా చేసేయచ్చు. అలాగే మనకు ఈ karappusa అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
కాబట్టి మీరు కూడా ఈ సంక్రాంతి పండగకి తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you. Keep watching my channel.